కూకట్పల్లిలో 504 మంది లబ్ధిదారులకు 5 కోట్ల రూపాయలు విలువైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ జరిగింది. లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి చెక్కులు పంపిణీ చేశారు. తహసీల్దార్ ఆఫీసులో జరిగిన కార్యక్రమంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పాల్గొన్నారు. కూకట్పల్లి నియోజకవర్గం అభివృద్ధికి సీఎంతో కలిసి ఎన్ని నిధులైనా అందిస్తామని మహేందర్ రెడ్డి చెప్పారు. ఇక మీదట కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లాంటి సంక్షేమ కార్యక్రమాలను ఆలస్యం చేయకూడదన్నారు. మహిళల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెడుతోందని పట్నం మహేందర్ రెడ్డి అన్నారు.
మండల ఆఫీసులకు వచ్చినాయి. నేను ముందే చెప్పాను, నిన్న కూడా చెప్పాను, చాలాసార్లు చాలాసార్లు కళ్యాణ షాద్ ముబారక్ మీరు లేట్ చేస్తూ ఉన్నారు, ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, కాబట్టి మీరు ఇమ్మీడియట్గా ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని అడగడం జరిగింది. అయినా కానీ స్పందించని పరీక్ష సంబర్లో నిన్న నేను కొంతమంది మహిళల ఇంటికి వచ్చి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తలేరు సార్, ఇప్పటికే చాలా రోజులు అయిందని బాధపడితే ఎంబడే మళ్ళీ ఆఫీసులో చేస్తే చూద్దాం సార్, చేద్దాం సార్ అని అనడం వల్ల నేను ఈ రోజున 11 గంటల లోపల మీరు చెక్కులు ఇవ్వకపోతే ఇక్కడనే నిరాహారదీక్ష చేస్తా, ప్రజలకు న్యాయం చేసేదాకా వదిలిపెట్టనని చెప్పడం వల్ల ఈరోజు ఎంఆర్ఓ గారు వాళ్ళందరూ కూడా ఇలా 534 మందికి కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ చెక్కులు ఇవ్వడం జరిగింది. నేను ఒక ఆఫీసర్ నిన్న మరి ఆఫీసర్లు ఏం చేస్తుండ్రో వాళ్ళకి ఏం అవగాహన ఉందో మీరే ఆలోచన చేయాలి. పోయిన నెల 25వ తారీఖు నాడు చాలా క్లియర్గా రాసి ఉంది, 21వ తారీఖు. మరి ఈరోజు 26వ తారీఖు, 27వ తారీఖు, మరి నెల రోజులు ఉంచుకున్నారా లేదా? దాన్ని కొంతమంది వాట్సాప్లో దింపుడు 10 రోజులు అయింది, 4 రోజులు అయిందని ఇటువంటి దుర్మార్గమైన.